ముందుగా అందరికీ నమస్కారం సిటీ ఆఫ్ డెస్టినీగా ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్ అందరికి కూడా ఎంతో ఇష్టమైన విశాఖ నగరంలో ఈ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయటం ప్రత్యేకించి ఇటువంటి కాన్ఫరెన్స్కి ఒక నిండుదల రావాలంటే దానికి హాజరయ్యే ముఖ్య పెట్టి ఆ ప్రోగ్రాంకి నిందిదనం వస్తుంటుంది మరి ఈరోజు మనకు ఒక యూత్ ఐకాన్గా తనేంటో మొత్తం దేశమంతా కూడా గుర్తించే విధంగా ఈరోజు తను పర్ఫామ్ చేస్తూ అందరి మనల్ని పొందుతున్న యువనాయకులు లోకేష్ బాబు గారు రావటం చాలా సంతోషం అలాగే పైన సోదరులు కొండపల్లి శ్రీనివాసరావు గారు అలాగే మిత్రులు ప్రసన్న మిగతా ఇతర పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ విశాఖలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు లోకల్ ఎమ్మెల్యేగా కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను మాములుగా చార్డ్ అకౌంటెన్సీ నేను లా చేసే ముందు ఈ ఏం చేయాలి ఏంటి డిగ్రీ అయిన తర్వాత అనుకున్నప్పుడు జనరల్గా ప్రొఫెషన్స్ గురించి ఏది బాగుంటుంది ఏంటి అనుకున్నప్పుడు కూడా సీఏ కూడా చేస్తే బాగుంటుంది మంచి ఫ్యూచర్ ఉంటుందని కొంతమంది సజెస్ట్ చేసినప్పుడు వెంటనే కొంతమంది చెప్పారు సీఏలో చాలా తక్కువ మంది పాస్ అవుతారు బ్రదరు ఓన్లీ ఫోర్ ఫైవ్ పర్సెంట్ దాంట్లో క్వాలిఫై అవుతారు కాబట్టి అటు ప్రయత్నం చేయొద్దని చెప్పి చెప్పారు సో దెన్ ఐడి సార్ ఇది చాలా డిఫికల్ట్ లైన్ లాగా ఉంది మనకి ఎందుకని చెప్పి లాలోకి వచ్చాం బట్ ఇక్కడ ఇంతమంది మీరు ఈరోజు క్వాలిఫైడ్ చారిటడ్ అకౌంటెంట్స్ ఉంటాం చాలా సంతోషం మామూలుగా వాళ్ళలో టాప్ ఫ్లోర్ ఏ అయితే డెలాట్ కావచ్చు ప్రైస్ వాటర్ కావచ్చు ఈఎన్వై కావచ్చు కేపిఎంజీ కావచ్చు ఇలాంటి చార్టెడ్ అకౌంటెన్స్ కంపెనీలే కాకుండా మనకు కూడా ఇండియాలో మరి ప్రత్యేక నేను వైజాగ్లో నేను బిజినెస్ చేసుకునేటప్పుడు మేము కూడా మాకు బ్రహ్మయాణ్ కంపెనీ లేకపోతే రావణ్ కుమారో కొంతమంది వైజాగ్లో కూడా ఈ హౌస్ హోల్డ్ చార్ట్ అకౌంటెంట్ నేమ్స్ ఉంటాయి అటువంటి దగ్గర నుంచి ఈ రోజు ఇప్పుడే మన మాట్లాడిన పెద్దలు చెప్పారు విశాఖపట్నం నుంచి మన ప్రసన్న ఈరోజు నేషనల్ వైస్ ప్రెసిడెంట్ అంటే వుడ్ బి ప్రెసిడెంట్ ఇదంతా కూడా మన తెలుగు వాళ్ళకి ఒక గర్వకారణం అయితే ఇక్కడ ప్రధానంగా మీరందరూ కూడా ఇంపార్టెంటు ఎవరైతే ఒక కస్టోడియన్స్ ఆఫ్ ద ఇండియన్ ఎకానమీ మీరు వచ్చారు కాబట్టి మీ అందరికీ నేను ఒకటే నా అప్పిల్ ఈ దేశం అనేది ప్రపంచంలోనే ఒక బలమైన ఆర్థిక శక్తిగా తయారు కాబోతా ఉంది దానికి ప్రధానమైన కారణం ఆ రోజు కేంద్రంలో మన్మోహన్ సింగ్ గారు పివి నరసరావు గారు సంస్కరణలకి శ్రీకారం చుడితే ఒక విజనరీ లీడర్ ఈ రోజు దేశంలోని ఒక టాల్ లీడర్ అందరూ కూడా ఒక రోల్ మోడల్ గా ఉన్న చంద్రబాబు నాయుడు గారు దాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లి ఈ రోజు దేశంలో సంస్కరణలకి రిఫార్మ్స్ కి ఆ రోజు ఆయన స్పీడప్ చేయడానికి నాంది పలికింది మన ప్రీతి నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఢిల్లీ వస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఏపీ భవన్ మనకు అక్కడ హెడ్ క్వార్టర్గా ఉండదు ఏపీ భవన్ అని ఆ ఏపీ భవన్ ఢిల్లీ రాజకీయాలు కాదు దేశ రాజకీయాలకి ఒక కేంద్రంగా ఉండేది అంటే అటు కేంద్ర మంత్రులు లేకపోతే రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్లే కాకుండా ఎవరైతే మాంటిక్సింగ్ అహుల్వాలయా అటువంటి వాళ్లు ఈ ఫైనాన్స్ ప్లానింగ్ కమిషన్లు ఇప్పుడు నీతి ఆయోగ్ లాంటివి ఉన్నాయో అవన్నీ కూడా వాటికి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి చంద్రబాబు నాయుడు గారితో ఎలాగా ఈ రిఫార్మ్స్ ముందుకు తీసుకెళ్లాలి ఎలాగా ఈ లిబరలైజేషన్ ప్రైవేటైజేషన్ గ్లోబలైజేషన్ ని పబ్లిక్ విత్ హ్యూమన్ ఫేస్ బెనిఫిట్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి ఇవన్నీ కూడా ఆయనతో మాట్లాడుతుంటే నేను అప్పుడే కొత్తగా ఎంటర్ అయిన పాలిటీషియన్ గా ఆశ్చర్యపోయేవాడిని అంటే ఒక రాజకీయ నాయకుడితో ఒక బ్యూరోక్రాట్స్ అకాడమిషియన్స్ వాళ్ళు కూడా వచ్చి ఈ విషయాలు మాట్లాడుతూ ఉంటే ఓహో పాలిటిక్స్ ఎట్లా కూడా ఉంటారా అప్పటిదాకా నాకు ట్రెడిషనల్ పొలిటీషియన్స్ తెలుసు అటువంటి ఒక రిఫార్న్స్ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు భారతదేశం ప్రపంచంలోనే ఒక బలమైన ఆర్థిక శక్తిగా ఏ రాబోయే రోజుల్లో ఒక మూడో దేశంగా కాపోతా ఉంది అటువంటి కాబతున్న టైంలో మీ రోల్ అనేది చాలా ముఖ్యమైంది ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకి యు ఆర్ ద బ్రిడ్జ్ ఆ పాలసీస్ కి ప్రాక్టీసెస్ కి ఆర్ ద బ్రిడ్జ్ కరెక్ట్ గా ఏదైనా కొత్త రిఫార్మ్ చేసినప్పుడు జిఎస్టి లాంటి ఒక రిఫార్మ్ దేశంలోనే ఒక సెన్సేషనల్ బిగ్గెస్ట్ రిఫార్మ్ నా ఉద్దేశంలో అది వచ్చినప్పుడు అందరం కూడా ఒక రకమైన గందరగోళం కన్ఫ్యూజన్ ఎలా ఉంటుంది ఏంటనేది అటువంటిది ఒక బలమైన నాయకుడు ఒక దృఢ సంకల్పంతో ఒక రిఫార్మ్ చేసినప్పుడు దాన్ని గ్రౌండ్ లోకి తీసుకెళ్లి కరెక్ట్ గా దాన్ని రిజల్ట్స్ వచ్చే విధంగా చేయడంలో ఆ రోజు ప్రముఖ పాత్ర పోషించింది చార్టెడ్ అకౌంటెంట్ చెప్పడంలో ఏ మాత్రం కూడా సందేహం లేదు నేను కూడా అనేక సెమినార్ హెండెల్ అయ్యేవాడిని అప్పట్లో జోక్లు వేసేవాళ్ళు వాళ్ళు ఏ క్వశ్చన్ వేసినా ఆన్సర్ చెప్పగలం ఎక్సెప్ట్ జీఎస్టీ కు అని చెప్పని అటువంటి కన్ఫ్యూజన్ ఉండింది ఆ టైం నుంచి దాన్ని ఈ రోజు దేశంలో ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ట్యాక్స్ వసూలు అవుతా ఉన్నాయి ఫెల్ ఫ్రేజ్ లేకుండా జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ జరుగుతున్నాయంటే ఆ రిఫార్మ్స్ ని కరెక్ట్ గా ప్రజల్లోకి తీసుకెళ్లింది మీరని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు విశాఖపట్నం వచ్చారు కాబట్టి ఒక నిమిషం వైజాగ్ గురించి కూడా చెప్పి నేను ముగిస్తాను ఎందుకంటే ముఖ్య అతిథి గారు మాట్లాడాలి ఆయనకి షెడ్యూల్డ్ ప్రోగ్రామ్ కూడా చాలా ఉన్నాయి చంద్రంపల్లిలో స్కూల్ ఉంది తర్వాత రైడ్ అసెంబ్లీలో ఉంది తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి మినిట్ మినిట్ కూడా ఆయన టైం మెయింటైన్ చేయాలని ట్రై చేస్తున్నారు కాబట్టి ఒకటే నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను వైజాగ్ అనేది ఇట్స్ హ్యాపినింగ్ ప్లేస్ నావు ఒక ఫైనాన్షియల్ క్యాపిటలే కాదు డెస్టినే కాదు ఈ రోజు మొన్న నేను లోకేష్ గారిని కలిసినప్పుడు ఒక పది నిమిషాలు మాట్లాడుతున్నప్పుడు అన్నారు అన్నా మీ వైజాగ్ గురించి వస్తున్న పరిశ్రమలు చూస్తుంటే కొన్ని జిల్లా వాళ్ళు పక్కన వాళ్ళు కొంచెం జలసీ ఫీల్ అవుతున్నారన్నా అంత ఎక్కువ మీ వైజాగ్ వస్తా ఉన్నాయి ఎవరు ఒక ఐటీ కంపెనీ అన్నా ఎవరు ఒక టూరిజం ప్రాజెక్ట్ అన్నా లేదు ఎవరు ఒక రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ అన్నా ముందు వైజాగ్ వైపు చూస్తా ఉన్నారు అటువంటి ఇది వచ్చింది దానికి వైజాగ్ ను ఎక్కడికో తీసుకెళ్లాలని చెప్పి ఆయన చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది తప్పకుండా బాబు మీరు ఏదైతే కళ్ళగంటా ఉన్నారో వైజాగ్ అనేది ఆ వైజాగ్ని ఒక మనం ఫ్రేమ్ చేసుకోవడంలో స్థానిక సాహసభ్యుడిగా నేను కూడా మీతో పాటు కలిసి జర్నీ చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇప్పటికే మనకి టీసీఎస్ వచ్చింది అలాగే ఏదైతే కాగ్నిజెంట్ వచ్చింది త్వరలోనే గూగుల్ నిన్న గా అనౌన్స్ చేశారు డేటా సెంటర్ రాబోతా ఉంది దాంతోపాటు సత్వా ఇట్లాగా అదాని ఇట్లా సిఫీ ఇలా ఎన్నో రకాల ఐటీ కంపెనీలే కాదు టూరిజం ప్రాజెక్టులే కాదు భవిష్యత్తులో మనం ఏదైతే సిటీ ఆఫ్ డెస్టినీ అన్నామో ఆ విధంగా ఖచ్చితంగా కాబోతున్న నగరం ఆ నగరంలో ఇటువంటి కాన్ఫరెన్స్ పెట్టడం కూడా దీనికి మరింత శోభను తెలియజేసుకుంటూ మరి ప్రత్యేకించి ప్రసన్న నాకు మంచి మిత్రుడు అంతేకాదు ఒక రకంగా నాకు బాగా దగ్గర రిలేషన్ కూడా మా వాళ్ళ సిస్టర్ల మా క్లాస్మేట్స్ మేట్స్ అందరం ఒకే ఏరియా నుంచి వచ్చిన వాళ్ళం అటువంటి ప్రసన్న ఈ రోజు నేషనల్ వైస్ ప్రెసిడెంట్ కావడం త్వరలోనే ఆటోమేటిక్గా అది ప్రెసిడెంట్ కూడా అవుతాడు ఒక తెలుగువాడు ఇటువంటి లక్షల మంది మెంబర్స్ ఉన్న ఈ ఆర్గనైషన్కి నేషనల్ లెవెల్లో ప్రెసిడెంట్ కావటం గొప్ప విషయం తనకి మనస్ఫూర్తిగా బెస్ట్ విషయాలు తెలియజేసుకుంటూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ వెరీ మచ్ థ్యాంక్ యూ సర్ ఫర్ సెచ్ నైస్ వర్డ్స్ అబౌట్ చార్టర్డ్ ఎకౌంటెన్సీ ప్రొఫెషన్ అండ్ ఫ్యూచర్స్టిక్ విజన్ అబౌట్ విశాఖపట్నం అండ్ దాట్ మేక్స్ us to continue stay motivated ఐ నవ్ రిక్వెస్ట్ వైస్ చైర్మన్ ఆఫ్ విశాఖపట్నం బ్రాంచ్ ఆఫ్ ఐసీఐ సీఏ పట్నాల లోకేష్ టు ఆనర్ ద మినిస్టర్ ఆఫ్ ఎంఎస్ఎంఈ శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు అలాగే వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నారు సో మా మీ అందరి సహకారం ఇన్ ఫ్యూచర్లో కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్